అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
పొంగిన కొండ కాలువ, ట్రాక్టర్పై గర్భిణిని కాలువ దాటించిన గిరిజనులు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం చెరువునిమ్మపాలెం వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న కొండ కాలువను గర్భిణీ స్త్రీని దాటించడానికి ట్రాక్టర్ను ఉపయోగించవలసి వచ్చింది గిరిజనులు. కాగా వై రామవరం మండలం చామగడ్డ పంచాయతీ పనసలపాలెం పలకజీడి కల్వర్టుపై నుంచి వరద ప్రవాహం ఏర్పడడంతో పలు గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయినట్లు తెలుస్తోంది. అక్కడ ఉన్న పరిస్థితిని మనమే వీక్షిద్దాం.
అదైనా అంచనా ప్రకారం తీసుకురాకపోతే చాలా డేంజర్ డ్రైవ్.